ఎలా ఉన్నారు? మా roxy సూపర్గా ఉన్నాడు. మా roxy లైవ్ ఇస్తున్నాడు. First time live, first live. Please like, share and comment. రాక్సీకి live, Roxy లైవ్కి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి roxy ఛానల్ని. Please like and share and comment. Hello, good evening. ఎలా ఉన్నారు అందరూ? లైవ్ లేక రండి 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 రండి, లైవ్ లేక రండి. మరి రాక్సీతో మాట్లాడేస్తాం రండి. roxy మీ ఫ్రెండ్స్ లైవ్ లేక రమ్మని చెప్పమ్మా, అందరినీ లైవ్ లేక రమ్మని చెప్పండి. Please like, share, comment. Roxy triple R, Roxy triple R. నీ ఛానల్ పేరు చెప్పు roxy. roxy ఛానల్ పేరు చెప్పు. Roxy R O X Y triple R R R R Roxy triple R ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఫస్ట్ టైం లైవ్ చేస్తున్నా, please cooperate please. Good evening friends, welcome to Roxy triple R channel. Please subscribe చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, మన roxy ఛానల్ మానిటైజేషన్ దగ్గరలో ఉంది. మీ అందరి సలహాలు సూచనలు ఇవ్వండి. మంచి the best content ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలా మీరు చూసే ఉంటారు. మన roxy roxy ఛానల్ కూడా మానిటైజేషన్కి దగ్గరలో ఉంది. సో కోఆపరేట్ చేయండి. Hello hello, good evening friends. Roxy the investigation journalist అనమాట. మా roxy గారు investigation journalist, first time live చేస్తున్నారు. ప్లీజ్ లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మా Roxy triple R Roxy triple R channel మానిటైజేషన్కి దగ్గరలో ఉంది. సో ప్లీజ్ కోఆపరేట్, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఫాలో అవ్వండి. రాక్సీ యాక్టివిటీస్ యాక్టివిటీస్ అన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాం. రాక్సీ హాయ్ చెప్పు. Roxy hi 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 చెప్పు. అర అటు అరవకూడదు, అరిస్తే భయపడిపోతారు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. Shake shake hand shake hand shake hand Roxy, shake hand. Good boy. High five high five, very good. చూస్తున్నారు కదా, వాటిని రాక్సీని ఇక్కడ గ్రిల్స్కి బెల్ట్తో కట్టేసింది. అందుకు కూడా ఎప్పుడెప్పుడు వదలాలని వాడు దవుతున్నాడు అనమాట. అంటే పైన పిల్లలు ఆడుకోవడానికి వస్తారు ఇప్పుడు, వాళ్ళు ఆడ వాడితో వాళ్ళతోటి అడవుట్ చేస్తుంటారు అనమాట. పిల్లలు రాలేదు ఇంకా, ఎదురు చూస్తున్నారు. పిల్లలు వస్తే వాడు వాడి యాక్టివిటీస్ మరీ భయంకరంగా ఉంటాయి. అందుకే మన Roxy triple R channel subscribe చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మానిటైజేషన్ దగ్గరలో ఉంది. సో ప్లీజ్ కోఆపరేట్, ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మెర్సల్ భరత్ హాయ్ అండి. రాక్సీ హాయ్ చెప్పమ్మా. భరత్ భరత్ గారికి హాయ్ చెప్పండి ప్లీజ్. హాయ్ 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 చెప్పు నాన్న, చీకటి పడిపోతుంది. వాకింగ్ చేద్దామా రాక్సీ? ఇంకా వాకింగ్ చేద్దామా? వాకింగ్ చేద్దామా ఇంకా? హాయ్ చెప్పు మరి. అరకూడదు అరకూడదు, అర అట్లా అరిస్తే చేయకూడదు మా ఫ్రెండ్. ఎలా ఉన్నా అడుగుతుంది చెప్పు. ఎలా సూపర్గా ఉన్నా అని చెప్పు రాక్సీ, సూపర్గా ఉన్నా అని చెప్పు, సూపర్గా ఉన్నా అని చెప్పు. చెప్పు నాన్న, త్వరగా చెప్పు, వెళ్దాం. వాకింగ్ చేద్దామా? వెయిట్ ఉండు, పద. Come on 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 Roxy.